Hi hello welcome back to my channel Chinna's Nest. నా పేరు వెంగమాంబ. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది ఫ్రైడే వ్లాగ్. మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను ఇలా సింపుల్గా. సో నెక్స్ట్ నా ముగ్గు అయితే చూపిస్తున్నాను. స్మాల్ చిన్నది వేసాను అనమాట. ఇక్కడ గచ్చు మీద కనపడదు, అందుకనే చిన్న ముగ్గు అయితే వేసుకుంటాను ఇలాగా. మన వీడియోస్ నచ్చినట్లయితే వీడియోస్కి లైక్ ఇచ్చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. యూజువల్లీ నేను నైట్ మిగిలిన రైస్తో మార్నింగ్ వామ్ రైస్ అయితే చేస్తూ ఉంటాను. సో ఇలా నాకు రైస్ అయితే కొంచెం మిగిలింది, ఇక్కడైతే వామ్ రైస్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను. సో అది చాలా బాగా అందరికీ నచ్చింది. ఆల్మోస్ట్ నా వీడియోస్లో అదే హైయెస్ట్ అనమాట. 138 వరకు లైక్స్ కూడా వచ్చాయి. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇవాళ కూడా రైస్ మిగిలిందని చెప్పి వామ్ రైస్ అయితే ఇక్కడ తాలింపు పెట్టేస్తున్నాను. సో ఇది మనకి డైజెషన్ ఫ్రీగా కూడా ఉంటుంది. వామ్ మనకి డైజెషన్ ఫ్రీ చేస్తుంది కదా, సో అందుకని చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మనకి బ్లోటింగ్ ఉన్నా గ్యాస్ ప్రాబ్లం ఉన్నా ఒక గ్లాస్ వాటర్లో వామ్ వేసేసి బాగా మరిగించుకొని కొంచెం గోరువెచ్చగా అయ్యాక అది తీసుకోవడం మనకి చాలా మంచిది. దీనివల్ల గ్యాస్ ఉన్నా బ్లోటింగ్ ప్రాబ్లం ఉన్నా తగ్గిపోతాయి. సో అలా కుదరని వాళ్ళు ఇలా వామ్ రైస్ చేసుకున్నా చాలా ఫ్రీగా ఉంటుంది. ఇంకా మనం హెవీగా తిన్నా బిర్యానీస్ అలా తింటుంటాం కదా నైట్ టైమ్స్లో, సో మార్నింగ్ వచ్చాక మనకి హెవీనెస్గా ఉంటుంది. సో ఆ టైంలో మనం ఇలా వామ్ వాటర్ తాగినా ఇలా వామ్ రైస్ తిన్నా మనకి ఈజీగా ఫ్రీగా ఉంటుంది. సో ఇక్కడైతే రసం ప్రిపేర్ చేస్తున్నాను. Beetroot, క్యారెట్, చింతపండు ఇంకా టమాటో వేసి కుక్కర్లో వేసేసుకొని ఒక 2 విజిల్స్ రానిచ్చుకోవాలి. ఇక్కడ రసంలోకి రసం పౌడర్ అయితే ఫ్రెష్గా ప్రిపేర్ చేస్తున్నాను. సో 2 స్పూన్స్ ధనియాలు వేసుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ జీలకర్ర, 1.5 స్పూన్ మిరియాలు, ఇంకా వెల్లుల్లిపాయలు ఇవి వేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలి. సో ఈ పౌడర్ని Beetroot క్యారెట్ రసంలో వేసుకుంటాము. కారం తక్కువగా తినాలి అనుకున్న వాళ్ళు మిరియాలు కొంచెమే వేసుకొని ఇలాగా మిక్సీ పట్టేసుకోవచ్చు. మిరియాలు ఘాటు ఉంటే బాగుంటుంది. పైగా సీజన్ వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, కొంచెం ఘాటుగా కొంచెం తీయగా ఉంటుంది రసం అయితే, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఆల్మోస్ట్ పిల్లలందరికీ కూడా రసం అంటే ఇష్టం ఉంటుంది. సో Beetroot క్యారెట్ హెల్దీయే కాబట్టి సో ఈ వేలో చేసి పెడితే ఖచ్చితంగా తింటారు. చూడ్డానికి కొంచెం రెడ్ కలర్లో ఉన్న రసం అయితే చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి.
ఈ ముక్కలన్నీ కూడా ఇప్పుడు మిక్సీ పట్టేసుకుంటాము ఫైన్ పేస్ట్గా. ఇంకా అక్కడ వాటర్ చూపిస్తున్నాం కదా, ఆ వాటర్ని కూడా మనం రసంలోకి యూజ్ చేస్తాము. సో ఇక్కడ నో వేస్టేజ్ అనమాట, వేస్టేజ్ ఏమి ఉండదు. ఇక్కడ రసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక బౌల్ అయితే పెట్టేసుకున్నాను. అందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, ఇంకా ఎండుమిరపకాయలు ఒక 2-3 చించి వేసేసుకున్నాను. దీని ద్వారా కూడా మనకి కారం అనేది వస్తుంది కదా, అందుకని. తర్వాత కరివేపాకు వేసేసుకున్నాను. అవి వేగాక మనకి కుక్కర్లో ఉన్న వాటర్ వేసేసుకున్నాను. తర్వాత ఒక 2 స్పూన్స్ పెద్ద స్పూన్స్ పల్పు అయితే వేసుకున్నాను. సో మిగిలిన పల్పు నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఒక 3 డేస్ 2 డేస్ తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు. సో ఎక్కువ రోజులు ఏమి ఉండదు, బట్ 1 వీక్ లోపలే చేసేసుకుంటే బెస్ట్. సో నాకు ఎక్కువైపోతుందని చెప్పి కొంచెం వేసుకొని కొంచెం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. తర్వాత దీంట్లో పసుపు, ఇంకా సాల్ట్, ప్రిపేర్ చేసుకున్న రసం పౌడర్ కూడా వేసేసుకొని బాగా మసలనివ్వాలి. బాగా మరిగాక కొత్తిమీర వేసేసుకొని ఇంకొక బాయిలింగ్ వచ్చాక ఆఫ్ చేసేసుకోవడమే. అంతే, మన Beetroot carrot rasam అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. చాలా బాగుంటుంది వేడివేడిగా. ఇంకా క్లైమేట్ కూడా చల్లగా ఉంటుంది బయట. సో ఇలాంటి రసం తినడం వల్ల మనకి హెల్తీ కూడా కదా. సో ఇప్పుడైతే లంచ్ ప్లేట్ అయితే రెడీ చేసుకుంటున్నాను. Beetroot carrot పల్పుని మనము చపాతీ పిండిలో కూడా కలిపేసుకోవచ్చు, లేదంటే ఇంకా ఇడ్లీలో అలా వేసుకోవచ్చు. కానీ బట్ చింతపండు టమాటో కూడా మిక్స్ అయ్యింది, పుల్ల పుల్లగా కూడా ఉంటుంది. సో అందుకని చపాతీలో అయితే ప్రిపేర్ చేసుకోవడం వీలైతే నేను షార్ట్ వీడియోలో అయినా నేను అప్లోడ్ చేస్తాను. సో చపాతీ పిండిలో ఈ పల్పుని కొంచెం వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని చపాతీలు చేసుకోవడమే. సో అలా కూడా మనం దాన్ని ఉపయోగించవచ్చు అన్నమాట. రసానికి సూపర్ కాంబినేషన్ పొటాటో ఫ్రై. మేము అలాగే చేసుకుంటాం అనమాట. రసం విత్ పొటాటో ఫ్రై చాలా బాగుంటుంది. సో అందుకని నేను సైడ్కి పొటాటో ఫ్రై కూడా వేసుకున్నాను అనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ నేను తిని కూడా చూపిస్తున్నాను అనమాట. హోప్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ ఇచ్చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఫాలో అయిపోయండి. ఇంకైతే ఈవినింగ్ అయితే స్నాక్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశానని ఇక్కడ నేను చూపించట్లేదు అనమాట. స్వీట్ కార్న్ చాట్ అయితే ప్రిపేర్ చేశాను. దీంతో పాటు ఇంకా టీ కూడా పెట్టేసుకున్నాను అనమాట. మన ఛానల్లో హెల్దీ వీడియోస్ కూడా ఉంటాయండి. హెల్దీ ఫుడ్ రెసిపీస్ కూడా అప్పుడప్పుడు షేర్ చేస్తూనే ఉంటాను. జొన్న ఇడ్లీ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను. బ్రౌన్ రైస్తో దోశ ప్రిపేర్ చేసి చూపించాను. ఇంకా Beetroot carrot rasam అయితే ఇప్పుడు చూపించాను. ఇలాంటివి కొన్ని హెల్దీ ఆప్షన్స్ నాకు తెలిసినాటివి మీతో కూడా షేర్ చేస్తూ ఉంటాను. సో మన ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. ఇక్కడైతే టీ పెట్టేసుకున్నాను, ఇక తాగుతూ ఉన్నాను అనమాట. సో ఈవినింగ్ కొంచెం రిలాక్స్గా తాగుతూ ఉన్నాను. సో వెనకాల నేను బొరుగులు ఉన్నాయి, సో అవి మీకు చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇందాక వెళ్ళి పని మీద బయటికి వెళ్ళినప్పుడు అక్కడ నాకు ఈ బొరుగులు అయితే కనిపించాయి. సో అవైతే తీసుకొచ్చాను ఒక 2 ప్యాకెట్స్. సో అవి మీతో కూడా షేర్ చేస్తున్నాను అనమాట. వీటితో బొరుగులు ఉప్మా అయితే చేశాను. సో దాన్ని కూడా నేను షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేద్దాము అనుకుంటున్నాను. షార్ట్ వీడియోకే తీసాను వీడియోని. సో షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను. వీటిని మర్మరాలని కూడా అంటారు కదా. సో మా హస్బెండ్ వైపు అయితే మర్మరాలు అంటారు, మేము మా అమ్మ వాళ్ళ వైపు అయితే బొరుగులు ఉప్మా అంటాము. సో ఇంకా ఉగ్గాని కూడా అంటాం అనుకోండి. సో అదనమాట. ఇంకా నా టీ తాగేసి ఇంకా స్వీట్ కార్న్ చాట్ కూడా తింటూ ఉన్నాను. ఈవినింగ్ డిన్నర్లోకి జొన్న ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఆల్రెడీ రెసిపీ అయితే జొన్న ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన వీడియోస్లో ఉన్నది. సో అందుకని ఇక్కడ ఏం చూపించలేదు, ఓన్లీ ఆ ఇడ్లీస్ అయితే చూపిస్తున్నాను అనమాట. సో నైట్ డిన్నర్కి ఇలా జొన్న ఇడ్లీ పెట్టేశాను. సో ఇక్కడ నేను ఒక 2 ఇడ్లీ అయితే వేసుకుంటున్నాను. దీనికి కాంబినేషన్గా వేరుశనగ గుళ్ళ చట్నీ కూడా చేశాను. ఇంకా ఈ జొన్న ఇడ్లీలు చాలా బాగుంటాయి, చాలా టేస్ట్ కూడా ఉంటాయి. మీరు ఒక్కసారి తిన్నారంటే నార్మల్ ఇడ్లీ కన్నా మీకు ఈ ఇడ్లీయే నచ్చుతుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఇడ్లీని తుంచి కూడా చూపిస్తాను. ఈజీగా మనం చేసుకోవచ్చు, ప్రాసెస్ చాలా సింపుల్. 2 గ్లాసుల జొన్న రవ్వకి 1 గ్లాస్ మినపప్పు అయితే నేను నానపెట్టుకుంటానమాట. ఇక్కడ జొన్న రవ్వ 8 అవర్స్ కంపల్సరీ నానాలి, ఎందుకంటే ఇవి మనకి మిల్లెట్స్ కదా. సో అందుకని 8 అవర్స్ అయితే కంపల్సరీ నానాలి. సో ఈ ప్రాసెస్ అంతా కూడా మన వీడియోస్లో అయితే ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇడ్లీ విత్ చట్నీ చాలా బాగుంటుంది కదా. సో జొన్న ఇడ్లీతో కూడా చాలా బాగుంది. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.